అసలు ప్రజాస్వామ్యానికి బలం సక్రమమైన ఎన్నికల వ్యవస్థ మాత్రమే. ఏ చిన్న అనుమానాన్ని ఎన్నికల వ్యవస్థ చుట్టూ లేకుండా చూసుకోవడం ఆ వ్యవస్థల యొక్క బాధ్యత. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం కావాలి అని కోరుకునే ప్రతి ఒక్కరి ఆకాంక్ష కావాలి. కానీ ఏం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలు పెడితే అట్లా ఒడిశా, ఇప్పుడు మహారాష్ట్ర వరకు ప్రతి దగ్గర అనుమానాలు పెంచుకునే విధంగా వ్యవస్థల పనితీరు కూడా ఉంటూ వస్తుంది. బుద్ధునుడు ఎవడైనా నమ్ముతాడా? ఆంధ్రప్రదేశ్లో సాయంత్రం 8 గంటల తర్వాత పోలింగ్ పర్సంటేజ్ 12.5% పెరిగిందా? ఎవడ రాత్రి 8 తర్వాత ప్రతి 8 మందిలో ఒకరు ఓటు వేశారా పోలింగ్ బూత్కి వెళ్ళి? ఎవడ నమ్ముతాడా? ఎందుకు పెరుగుతుంది? మహారాష్ట్రలో సాయంత్రం 8, 7, 7, 8 తర్వాత ప్రతి 6 మందిలో ఒకరు పోయి ఓటేశాడు. ఎవడైనా బుద్ధున్నాడు నమ్ముతాడా? ఎందుకు ఇవంతా? అంతే అంతే ఎంత ఆ 5 గంటల తర్వాత పోలింగ్ ఎంత పెరిగే కొద్దీ ఆ బీజేపీ నేతృత్వంలో కూటమికి అన్ని సీట్లు ఓట్లు పెరుగుతూ పోతూ ఉన్నాయి, అర్థం పర్థం కూడా లేకుండా. తాజాగా కూడా మహారాష్ట్రలో ఒక ఊరు ఈ ఈవీఎంల మీద ఫలితాల మీద అసలు నమ్మకం లేకుండా మేమంతా కనుక మా ఊరు మూడు మాకు తెలియదా ఏంటి ఫలితాలు ఎలా వచ్చాయి, మా ఓట్లన్నీ ఎక్కడికి పోయాయి అని చెప్పి ఏకంగా బ్యాలెట్ పేపర్లో అక్కడ మళ్ళీ ఒక రీపోలింగ్ లాంటిది ఒక మాక్ పోలింగ్ నిర్వహించాలని చెప్పి వాళ్ళు అనుకున్నారు. ఒక మాక్ పోలింగ్ నిర్వహించాలి అని. కానీ పోలీసులు ఈరోజే నిర్వహించాలి అని, కానీ పోలీసులు డిసెంబర్ 5 వరకు ఏకంగా కర్ఫ్యూ పెట్టేశారు. అక్కడ జరపకూడదు, ఎవరు ఇంట్లో నుంచి బయటకు రావద్దు అని. దీన్నే ప్రజాస్వామ్యం అందామా? ప్రజాస్వామ్యం అందామా? ఎన్నికల వ్యవస్థ మీద నమ్మకం కలిగించాల్సిన వ్యవస్థలు ఆ నమ్మకం కోసం ప్రజలు ఒక ప్రయత్నం చేస్తే దాన్ని పోలీస్ పవర్ తోటి అణచేయాలనుకోవడం, పోలీస్ లాఠీ తుపాకులతోటి అణచేయాలనుకోవడం ఏమన్నా భాగమా? ఇదా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేది? ద హిందూ రాసుకుంటూ వచ్చారు చూడండి. Expressing distrust over the functioning of electronic voting machines in their village during the recent Maharashtra State Assembly election, people from Markadwadi, a small village in Solapur district, have decided to hold a re-election using ballot papers on Tuesday, December 3, 2024, December 3rd. However, the police have imposed a curfew in the village till December 5 to maintain law and order. అంటే ఏముంది లా అండ్ ఆర్డర్? పోలీసులు అంటున్నారట ఇది మాక్ పోలింగ్ జరుపుతూ ఉన్నారు, అది కేవలం ఎన్నికల వ్యవస్థ మాత్రమే చేయాలి అని. ఎన్నికల వ్యవస్థ స్పందించట్లే, మరి ప్రజలు ఏం చేయాలి? ఎన్నికల వ్యవస్థ స్పందించట్లేదు సార్, ప్రజలు ఏం చేయాలి? అంటే ఎన్ని రోజులు అణిచేస్తారు ఇలా? అణచివేత నుంచి తిరుగుబాట్లు పడతాయి. ఎంత దారుణం అండి. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు విచ్చలవిడితనం ప్రదర్శించుకుంటూ పోతే ఇక ప్రజాస్వామ్యానికి అర్థం పర్థం ఏముంది? ఒక ఊరు చూడండి, ఇంకా రీపోలింగ్ కోసం బ్యాలెట్ పేపర్లు ఎంత మండిపోతూ ఉండాలి వాళ్ళకి వ్యవస్థ మీద. నాశనం చేసేస్తున్నారయ్యా నిజంగా సిస్టంలు, దేశం.